BTV, ఇది మీ టీవీ.
సమకాలీన రాజకీయాల్లో ఎవరైనా చురుగ్గా పాల్గొవాలంటే అది అసాధ్యం. ఎందుకంటే వారి వెనక ఆల్రెడీ ఆ పార్టీలో ఉన్న అతని తండ్రో, తల్లో, తాతయ్యో లేదంటే ఇతర బంధువులు ఎవరు ఉంటే తప్ప క్రియాశీలకంగా పనిచేయడానికి అవకాశం లేదు. ఎందరో యువతకు, యువకులకు, యువతి యువకులకు, మేధావులకు రాజకీయాల్లోకి వచ్చి నా దేశానికి, నా ప్రజలకు సేవ చేయాలన్న కాంక్ష బలంగా ఉంది. అటువంటి వారందరూ దూరంగానే ఉండిపోతున్నారు, నిరాశగా మిగిలిపోతున్నారు. అటువంటి వారి కోసం ఉద్దేశించిందే ఈ శిబిరం. ఈ శిబిరంలో మూడు విభాగాల్లో సామర్థ్యపు ప్రదర్శన ఉంటుంది, పరీక్ష కాదు. చాలా మందికి ఒక చిన్న అపోహ ఉంది, ఇది కూర్చోబెట్టి రాయిస్తున్నారు, కూర్చోబెట్టి మాట్లాడిస్తున్నారు, ఇదేదో ఎగ్జామినేషన్ అని. కానే కాదు. ఎందుకంటే మనకి తెలుగు రాష్ట్రాల్లో లక్షలాది మంది కార్యకర్తలు ఉన్నారు, లక్షలాది మంది అభిమానులు ఉన్నారు, లక్షలాది మంది మేధావులు ఈ పార్టీ జెండా మోయడానికి సిద్ధంగా ఉన్నారు. అటువంటి వారిని ఏ స్థాయిలో ఎక్కడ పార్టీ కోసం ప్రజలకు సేవ చేయడానికి, భవిష్యత్తు తరాలకు మంచి బంగారు బాటలు వేయడానికి వారి సేవలు ఎలా ఉపయోగించాలనేది మేము తెలుసుకోవడానికి ఏర్పాటు చేసిన కార్యక్రమం తప్ప ఇది మీకు పరీక్ష ఏమాత్రమూ కాదు. ఈ పరీక్షలు ఇక్కడ పాల్గొనడానికి కులం, మతం, ప్రాంతం ఏమీ అవసరం లేదు. ఒకటే ఒకటి, ప్రజలకు సేవ చేయాలన్న కాంక్ష, జనసేన అంటే గుండెల నిండా అభిమానం. ఈ లక్షణాలున్న ప్రతి ఒక్కరూ ఈ శిబిరంలో పాల్గొనవచ్చు. ఇక్కడ కొందరు పాస్ అయ్యారని మరి కొందరు ఫెయిల్ అయ్యారని అనేది ఎటువంటి పరిస్థితుల్లోనూ తలెత్తదు. ఎందుకంటే ఈ శిబిరంలో పాల్గొన్న ప్రతి కార్యకర్త సేవను భవిష్యత్తులో పార్టీ ఉపయోగించుకుంటుంది. ఇక్కడ పాల్గొనే ప్రతి కార్యకర్తతోనూ రాబోయే కొద్ది వారాల్లో లేదా 1-2 నెలల్లో మన ప్రీతమ నాయకుడు శ్రీ pawan kalyan గారు ముఖాముఖి కలుసుకుంటారు. అయితే మీరు అడగచ్చు, అందరినీ వచ్చిన వాళ్ళందరినీ సేవలు ఉపయోగించుకుంటాము, అందరినీ కలుస్తామంటారు మరి ఇదెందుకని. అయితే ఒక్కొక్కరిలో ఒక్కొక్క టాలెంట్, సామర్థ్యం ఉంటుంది. కొందరు బాగా మాట్లాడగలరు, కొందరు సమస్యలు బాగా ఫోకస్ చేయగలరు, కొందరు ఈ ప్రాంతం వ్యవస్థని, రాజకీయాల్ని విశ్లేషించగలరు. అటువంటి సామర్థ్యం ఎవరిలో ఉంది, ఎవరిని పార్టీకి ప్రజలకు మధ్య ఏ స్థాయిలో ఉపయోగించుకోవాలి అనే ఒక అవగాహన రావడానికి కోసం ఉద్దేశించిందే ఈ శిబిరం. అందువల్ల మీరు ఫ్రీగా ఎటువంటి సంకోచం లేకుండా మీలో ఉన్న సామర్థ్యాన్ని ప్రదర్శించండి. భవిష్యత్తులో పార్టీకి, ప్రజలకి సేవ చేయండి. ఇంకొక విషయం, మనకి ఇతర రాజకీయ పార్టీలాగా వేరే పార్టీ నుంచి అరువు తెచ్చుకోవాలన్న ఆలోచన లేదు. ప్రజల నుంచి, మన కార్యకర్తల నుంచే నాయకులను తయారు చేసే కార్యక్రమం చేపట్టాం. అందుకు నాందే ఈ వేదిక. భవిష్యత్తులో ఇక్కడికి వచ్చిన వారే ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, మంత్రి కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. రాజకీయ మార్గానికి ఒక చక్కని బాట ఈ వేదిక. అందుకనే దయచేసి అందరూ ఈ వేదికని సద్వినియోగం చేసుకోండి. ఇక్కడ సామర్థ్య పరీక్ష 3 విభాగాల్లో ఉంటుంది. స్పీకర్స్, కంటెంట్ రైటర్స్, అనలిస్టులు. ఈ వేదిక మీద స్పీకర్స్ కి సామర్థ్యపు ఎంపిక ఉంటుంది. కొన్ని అంశాలను ఎంపిక చేసి మేము ముందుంచుతాము. ఒక 10 అంశాలను మీకు నచ్చితే ఆ 10 అంశాల నుంచి మీరు ఎంపిక చేసుకోవచ్చు. లేదంటే మీకు తోచిన మీ ప్రాంతానికి చెందిన ఏ సమస్య మీదైనా మీరు మాట్లాడవచ్చు. అందరికీ మాట్లాడే అవకాశం ఇవ్వాలి కాబట్టి దయచేసి ఒక్కొక్కరు 3 నిమిషాలకే పరిమితం అవ్వండి. ఎందుకంటే మన మనసులో ఆలోచనలు, అభిప్రాయాలన్నీ చెప్పడానికి ఇది రాజకీయ వేదిక కాదు. ఇది ఎటువంటి వేదిక అంటే మీలో ఏ సామర్థ్యం ఉంది, మీరు ఎలా మాట్లాడుతున్నారు, మీ వాక్చాతుర్యం ఎలా ఉంది, మీ నాలెడ్జ్ ఎలా ఉంది, మీ బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంది, నాలెడ్జ్ మీద మీరు సస్టైన్ చేస్తున్నారా లేదా, ఇటువంటి అంశాలని పరిగణలోకి తీసుకుంటాము. ఫస్ట్ ఒక్క నిమిషం అవ్వగానే, మీరు మాట్లాడటం ప్రారంభించిన ఒక్క నిమిషం అవ్వగానే మీ సామర్థ్యం ఎంతవరకు ఉంటుంది, ఏంటి, ఎలా మిమ్మల్ని ఎలా ఉపయోగించుకోవాలని ఒక అవగాహన రావడానికి జరుగుతుంది. అందుకని దయచేసి 3 నిమిషాలకి పరిమితం అవ్వండి. 3 నిమిషాల్లో మేము ఏం చెప్పగలం, మాలో చాలా ఆలోచనలు ఉన్నాయనుకుంటారు. మీరు ఒక విషయం గమనించాలి, మనం రోజు టీవీలో వార్తలు చూస్తుంటాం. ఏ వార్త 3 నిమిషాలకు మించదు. అది నేషనల్ ఇంపార్టెన్స్ ఉంటేనే 3 నిమిషాలు ఉంటుంది, లేకపోతే 30 సెకండ్స్ 1 మినిట్కే ప్రతి న్యూస్ పరిమితం అవుతుంది. అందువల్ల మీరు చెప్పదలుచుకున్నది 3 నిమిషాలు సరిపోతుందని మేము భావిస్తున్నాము. ఎవరైనా ఇంక ఏదన్నా అనర్గళంగా మాట్లాడుతూ వారిలో విపరీతమైన సామర్థ్యం, విపరీతమైన ఆవేదన ఉంటే ఇంకొక నిమిషం తీసుకోకండి. అంతకుమించి దయచేసి ముందుకు పోవద్దు. ఈ 10 అంశాలను మీకు ఒకసారి చదివి వినిపిస్తాను. ఈ 10 అంశాలు మీకు బాగా తెలిసినవే, మేము మన ప్రాంతానికి చెందింది. ఫస్ట్ వన్, డెల్టా ఆధునికీకరణ. అనేక సంవత్సరాలుగా ఏ ప్రభుత్వం వచ్చినా ఫస్ట్ చెప్పే ప్రామిస్ ఏంటంటే తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న డెల్టాను ఆధునీకరించి ఆయకట్టుకు మేలైన విధంగా సాగునీరు అందిస్తామని చెప్తున్నారు. అది మాటలకు కాగితాలకే పరిమితం అయిపోయిందని మీ అందరికీ తెలుసు. ఈ అంశం మీద మాట్లాడొచ్చు. అలాగే ఇక్కడ చాలా కాలంగా అందరూ పోరాడుతున్న సమస్య సెజ్ల వల్ల తూర్పుగోదావరి జిల్లా లాభపడిందా నష్టపోయిందా? 3, GST present news లో ఉన్న అంశము GST, goods.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.